బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుపతి పర్యటన రద్దయింది. ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం ఆయన తిరుపతిలో జరగనున్న మహిళా సాధికారత సదస్సులో పాల్గొనాల్సి ఉండగా వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో పర్యటనను విరమించుకున్నారు. ముఖ్యమంత్రి ప్రయాణించాల్సిన అమరావతి తిరుపతి మార్గంలో ఆకాశం దట్టమైన మేఘాలతో నిండిపోయింది. ఈ పరిస్థితుల్లో ప్రయాణం సురక్షితం కాదని భావించిన ఏవియేషన్ అధికారులు సీఎం ప్రయాణానికి క్లియరెన్స్ ఇచ్చేందుకు నిరాకరించారు. ఇక దీంతో ఆయన పర్యటన చివరి నిమిషంలో రద్దయినట్లు ప్రభుత్వ వర్గాలు అధికారికంగా వెల్లడించాయి.